హెచ్ఐవి అనేది ఒక వైరస్, ఎయిడ్స్ అనేది వ్యాధి, క్లారిటీ. ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. వీటికి లక్షణాలు అనేది పర్టికులర్గా ఇవే ఉంటాయని లేదు. మరీ ముఖ్యంగా ఎక్స్పోజ్ అవ్వగానే వస్తాయని కాదు. ఎందుకంటే సింపుల్ లాజిక్ ఆలోచించండి. మీరు ఎవరితోనే ఎక్స్పోజ్ అయ్యారు, ఇంకా మీకు హెచ్ఐవి సోకింది, వచ్చేసింది అనుకుందాం. మీకు రేపటి నుంచి లక్షణాలు స్టార్ట్ అయ్యాయి అనుకుందాం. మీరు అనుకుంటున్నారు, నిజం కాదు. మరి మీతో సెక్స్ చేసిన వాళ్ళకి ఎప్పటి నుంచో లక్షణాలు ఉండాలి కదా. మీకు విపరీతంగా చెమటలు పట్టేస్తున్నాయి నైట్, ఎందుకంటే దానికి కారణం ఏంటో చెప్తాను. విపరీతంగా చెమటలు పట్టేస్తున్నాయి, నిద్ర పట్టట్లేదు, ఆకలి అవ్వట్లేదు, గ్యాస్ ఫామ్ అయిపోద్ది ఈలోపు. ఎందుకు విపరీతంగా దాని గురించి ఆలోచిస్తున్నారు. మరి ఇవే లక్షణాలు లేదా ఇందులో ఏదో ఒక లక్షణం మీ పార్ట్నర్కి ఉండాలా వద్దా?